అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ముఖ్యంగా ముస్లిం ఓట్లే పెద్దనగా ఉన్నాయి. అక్కడ లక్ష ఇరవై వేల వరకు ముస్లిం ఓట్లే ఉన్నాయి. కానీ మనము ఒక రెండు వారాల క్రితము నిజామాబాద్లో రియాజ్ అనే ఒక వ్యక్తిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే అతను పారిపోయే సందర్భంలో పోలీస్పై అటాక్ చేస్తే పోలీసు మరణించడం జరిగింది. దీనితో ఎక్కడ కూడా తక్షణం ఆలోచించకుండా అతని రియాజ్ అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఆ ప్లేస్లో, రియాజ్ అనే ప్లేస్లో ఒక హిందువు ఉంటే ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసేవాడు కాదు. అసలు రియాజు ఒక పని కట్టుకొని ఆ పోలీస్ కానిస్టేబుల్ని పోలీస్ స్టేషన్కి పోయి చంపేయలేదు. అదేవిధంగా తన ఇంటికి పోయి కూడా చంపేయలేదు. తను గంజాయి మైకంలో ఉన్నారని పోలీసులు పేర్కొ పేర్కొన్నారు. ఆ గంజాయి మైకంలో అతను తప్పించుకునే క్రమంలో దాడి చేసిండు. కానీ పర్టికులర్గా పోలీస్ని చంపేయాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా రి రియాజ్ అనుకోలేదు. కానీ ఎక్కడ ఎన్కౌంటర్ చేయకుండా ఒక తక్షణమే ఒక మనము భయంకరంగా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. తక్షణము ఎక్కడ కూడా ఆలోచించలేదు. ఆ ప్లేస్లో హిందువు ఉంటే, అదేవిధంగా ఇతర మతానికి చెందిన వాళ్ళు ఉంటే ఎక్కడ కూడా ఎన్కౌంటర్ చేసేవాళ్ళు కాదు. ఈ రియాజ్ ఎన్కౌంటరు ముస్లింలకు కొంతవరకు బాధ కలిగించింది. ఆ ప్లేస్లో కనుక ఒక హిందూ ఉంటే హిందువులలో కూడా ఎంతమంది రౌడీ షీటర్లు లేరు, ఎంతమంది హత్యలు చేసిన వాళ్ళు లేరు, చాలామంది ఉన్నారు. పోలీసులపై అటాకులు చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. రౌడీలు కూడా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి అయిన సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ముస్లింలు చెప్పుకోదగిన ఓటు బ్యాంక్ కాబట్టి వాళ్ళలో ఈ రియాజ్ని ఎన్కౌంటర్ చేసినప్పటి నుంచి కూడా కొంతవరకు కాంగ్రెస్పై కోపంతోనే ఉన్నారు. మా రియాజ్ని ఎన్కౌంటర్ చేసిందని. రియాజ్ కావాలని కూడా అక్కడ చంపేయలేదు, కానిస్టేబుల్ మాత్రం కావాలని మాత్రం చంపేయలేదు. ప్రస్తుతము కాంగ్రెస్కు మాత్రము ముస్లింలలో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతకు సగం వరకు కారణం కూడా రియాజ్ ఎన్కౌంటరే. అక్కడ యూపీ, బీహార్లలో, ఢిల్లీలలో ముస్లింలు చిన్న తప్పు చేసినా కూడా ఆలోచించకుండా ఎన్కౌంటర్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతము నిజామాబాద్లో జరిగిన ఎన్కౌంటర్ కూడా సేమ్ అలాగనే ఉంది. అసలు రేవంత్ రెడ్డి మరో రూపాన్ని, యోగి మరో రూపం రేవంత్ రెడ్డి లాగా బిహేవ్ చేసిండు. ఆ టైంలో ఎక్కడ కూడా ఆలోచించకుండా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్లో ముస్లింలు మొత్తము లక్ష ఇరవై వేల మంది వరకు ఉంటారు. చాలా వరకు రియాజ్ ఎన్కౌంటర్ని వ్యతిరేకించిన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ల టైం కాబట్టి వాళ్ళు క్లియర్గా కాంగ్రెస్ని ఓడించాలని ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ముస్లింలకు చాలా వరకు చేస్తున్న పథకాలు కూడా ఎక్కడ కూడా నిర్వే నిర్వహించలేదు. ఇమాంలకు బీఆర్ఎస్ పార్టీ ఇస్తున్న వాళ్ళకు నెల జీతాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా షాదీ ముబారక్, ఈ మొత్తం కారణాలు ఈ మొత్తం కారణాలే ఇప్పుడు కాంగ్రెస్కు వెన్నుదండుగా ఉండే ముస్లింలు ఒక్కసారిగా జూబ్లీహిల్స్ ఎలక్షన్లకు వచ్చే వరకల్లా అసలు కాంగ్రెస్కే ఓటేయమనే విధంగా మాట్లాడుతున్నారు. దీనికి కొంతవరకు కారణం కూడా రియాజ్ ఎన్కౌంటర్.